అందరికి కూడా నమస్కారాలు. బాగా జోష్ ఉన్నది, ఉన్నదా? జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేటీఆర్. వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేర్లు చెప్తే లేట్ అవుతుంది. పెద్దలందరికీ, గెలిచిన గౌరవ సర్పంచులందరికీ, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్లు, పాప పోటీ చేసి మన అభ్యర్థిగా నిలబడ్డ పోటీ అభ్యర్థులందరికీ, ఇక్కడ మాజీ సర్పంచులు, గ్రామ కమిటీ ముఖ్య నాయకులు, మన గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలందరికీ, మండల నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కేటీఆర్ గారు వచ్చిన తర్వాత జోష్ పెరిగిందా, పెరగలేదా? పెరిగిందా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను కేటీఆర్ గారు కూడా చెప్తున్నా, మొన్న పార్టీ ఆఫీసులా అనుకోకుండా మీటింగ్ పెడితే నేను చెప్పాం, జనగాం జిల్లాలో మెజార్టీ సీట్లు ఒప్పచెప్తామని చెప్పాం. ఏ బాబు, జనగాం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మెజార్టీ సీట్లు ఒప్పచెప్పాం, పాలకుర్తి నియోజకవర్గంలో ఒప్పచెప్పాం, గన్పూర్ కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద పెద్ద ఊర్లన్నీ కూడా రాజయ్య గారు గెలిపించడం కూడా జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తు లేదు కాబట్టి కొంత కన్ఫ్యూజ్ అయ్యారు. అధికార పార్టీ బెదిరింపులతోటి కొన్ని చిన్న చిన్న గ్రామాలు బెదురు పడ్డారు. మా దగ్గర పాలకుర్తి నియోజకవర్గం లోపట 46,000తోటి ఓడిపోయాను నేను. మొన్న 46,000ను కొట్టి 18,000 లీడ్ తీసుకొచ్చారు మా సర్పంచులు. జనగాంలో కూడా పల్లా రాజశేఖర రెడ్డి గారి సేవలను గుర్తించి మంచి మెజార్టీ కూడా జనగాం నియోజకవర్గం ఇచ్చారు. ఇక రాజయ్య గారికి పాపం ఆయన ఇబ్బంది పెడతాడు, బొమ్మ దుమ్ము లేపుతాం శ్రీహరి మీద కూడా. బిడ్డ మున్సిపాలిటీ ఎన్నికల దగ్గరనే ఉన్నాయి గన్పూర్. గన్పూర్ ఏం చేసినా అది చేసినా సిగ్గు లేకుండా చెప్తాడు. ఏం చేసినవయ్యా? 100 పడకల హాస్పిటల్ రాజయ్య గారు కేసీఆర్ దగ్గర కూర్చొని 100 పడకల హాస్పిటల్ తీసుకొస్తే.